ఎన్నికల కంటే ముందు Congress party Kamareddy B C declaration చేపట్టి తెలంగాణ ప్రజలకు ఒక స్పష్టమైన నిర్దిష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. విద్య, ఉద్యోగ, ఉపాధి, సామాజిక, ఆర్థిక, రాజకీయ కుల సర్వే చేపట్టడమే కాకుండా నలభై రెండు శాతానికి రిజర్వేషన్ పెంచాలని పెంచుతామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు నూట యాభై రోజులు మండు టెండల్లో మంచు కొండల్లో పాదయాత్ర చేస్తూ ఈ దేశ ప్రజలకు ఒక స్పష్టమైన హామీ ఇచ్చింది. ఎక్కడెక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో అక్కడక్కడ బీసీ కులగణన సర్వే చేపట్టి రిజర్వేషన్లు యాభై శాతం పరిమితి ఏదైతే ఉన్నదో ఆ పరిమితిని మినహాయించి బలహీన వర్గాలకు సముచితమైన రిజర్వేషన్ శాతాన్ని పెంచుతామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మేము బాధ్యత చేపట్టిన తర్వాత ఈ శాసనసభ సమావేశాలలో అదేవిధంగా క్యాబినెట్ రెజల్యూషన్ ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు చేపట్టడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత ఇదే శాసనసభలో తీర్మానం మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టి పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ సభలో మనము తీర్మానాన్ని చేపట్టడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఈ సర్వేను ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా మనము నిర్వహించాలి అని పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు పది పది రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్లానింగ్ డిపార్ట్మెంటు ఈ సర్వేను చేపట్టాలని ప్రభుత్వము ప్రతిపాదన చేసి అధికారాలు వాళ్ళకి బాధ్యత ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు నాడు క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఈ ప్రక్రియను వేగవంతం చేయడమే కాకుండా పకడ్బందీగా నిర్వహించాలన్న ప్రతిపాదనలు తీసుకొచ్చి ప్రభుత్వం ముందుకు వెళ్ళింది అధ్యక్ష. అదేవిధంగా క్యాబినెట్ సబ్ కమిటీ కావచ్చు, B C commission, one man commission కావచ్చు, ప్లానింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ మొత్తం ప్రక్రియను పూర్తి చేసి రిపోర్ట్ని నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మనకి క్యాబినెట్ అప్రూవల్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష